హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలే సార్ గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారో నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ గో బ్యాక్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థం అవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థం అవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఇది వేరేది పెట్టుకోరు అది పేరు మరే అదేంటి పెట్టుకున్నావు హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ పదివేలు గౌరవ సాజ్ ఇచ్చిన ఇక్కడ తెలంగాణలో పదివేలు అన్ని పదివేలు గౌరవ సాజ్ చేస్తున్నారు మంచిదే కదా చేస్తే ఆ మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా నీకు పంపించాలా వీడియోస్ వాట్సాప్ లంగా పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో రోడ్డు మధ్యలో హలో

మీ దగ్గరకు వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రా ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్ప ముస్గా ఎవరికో నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తావు కదా ముస్లిం మోరింగ్ అదే ఇట్లా హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్ గో చెప్పు ఒకసారి ఎవరికి బంగ్లాదేశ్ చెప్తాం బాబారు చెప్తా ఇండియా ఇండియా మార్వాడి కల్చర్ గోబ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థాని కల్చర్ బ్యాక్ బంగ్లాదేశ్ కల్చర్ గోబ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా నువ్వు మనిషిగా ఇక్కడ బతకాలనుకుంటే మంచిగా బతకాలనుకుంటే బతకండి మా మీద దాడులు చేసుకుంటా మసి నీది ఇక్కడ జాస్తి మాట్లాడవద్దు బల్కాలు బలకాలు మాట్లాడవద్దు గిరే అన్నావంటే మూతి రారై ఏమనుకుంటున్నావు తమాషా చేస్తున్నావు తమతో నువ్వు చేస్తున్నారు ఎవడు అనుకుంటున్నావురా ఎవడు అనుకుంటున్నావు రా ఏ ఎవడు అనుకుంటున్నావు రారై రాలే మాట్లాడవద్దు అక్కు మాట్లాడవద్దు హలో చెప్పు నీ

హిందీ మేము ఎందుకు మాట్లాడము రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మేము మాట్లాడతారా హిందీ భాష మాతృభాష హిందీ రా పిచ్చోడా ఎవరు మాతృభాష హిందీ రా చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ ఓకేలా నువ్వు ఇంత తెచ్చిన కదా ఏం చేస్తావరా ఏం చేస్తావు ఏం చేస్తావరా ఏం చేస్తావు టెన్షన్ అయితే పది ఫోన్ చేశావు ఎందుకు చేశావరా ఆ ఓకే నువ్వు హలో నువ్వు మాట్లాడాలనుకుంటే మాట్లాడు రే చర్చ రే చర్చ చేస్తావా నీ షాపులో ఎంతమంది తెలుగులో పని చేస్తురా నీ షాపులో లో తెలుగులో పని చేస్తురా బా 10 మంది చేస్తున్నా ఎంత చూపు చూపెట్టు నా లెక్కలు ది బయట పెట్టు నీకు ఎందుకు రారే నువ్వు ఎవరు నీ ఎవరురా

Certa ora.